D7news ప్రేక్షకులకు నమస్కారం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే రోజు తప్పనిసరిగా పౌష్టికాహారం తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు వ్యాయామం కూడా చేయాల్సిందే. పూర్వం రోజుల్లో అయితే చాలామంది సైకిళ్లను వాడేవారు. ఎంత దూరమైనా సరే సైకిల్ మీదనే ప్రయాణించేవారు. కనుకనే వారు అంత ఆరోగ్యంగా ఉండేవారు. అయితే సైకిల్ తొక్కడం అన్నది గొప్ప వ్యాయామం అని చెప్పవచ్చు. మీరు మీ ఇంట్లో స్టేషనరీ సైకిల్ను ఏర్పాటు చేసుకుని తొక్కినా లేదా మామూలు సైకిల్ను తొక్కినా అనేక లాభాలు కలుగుతాయి. రోజు కనీసం 15 నిమిషాల పాటు సైకిల్ తొక్కినా చాలు, అనేక అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని వైద్యులు చెబుతున్నారు. సైక్లింగ్ అన్నది చక్కని వ్యాయామం అని, దీనివల్ల శరీరం మొత్తానికి వ్యాయామం జరుగుతుందని వారంటున్నారు. సైకిల్ తొక్కడం వల్ల అనేక లాభాలు కలుగుతాయని వారంటున్నారు.
సైకిల్ తొక్కడం వల్ల కండరాలు బలోపేతమవుతాయి. శరీరంలో అన్ని భాగాలలో ఉండే కండరాలు నిర్మాణమవుతాయి. దీంతో కండరాలు బలంగా ఉంటాయి. శరీరానికి శక్తి లభిస్తుంది. చక్కని దేహాకృతి కూడా సొంతమవుతుంది. అలాగే రోజు సైకిల్ తొక్కడం వల్ల ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయి. శ్వాసకోశ సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఊపిరితిత్తులు ఆక్సిజన్ను గ్రహించే సామర్థ్యం పెరుగుతుంది. దీంతో ఊపిరితిత్తులు మరింత సమర్థవంతంగా ఆక్సిజన్ను శరీరంలోని భాగాలకు రవాణా చేస్తాయి. దీంతో శరీరంలో ఆక్సిజన్ స్థాయిలు పెరిగి శక్తి లభిస్తుంది. ఎల్లప్పుడూ యాక్టివ్గా ఉంటారు. చురుగ్గా ఉత్సాహంగా పనిచేస్తారు. నీరసం, అలసట అనేవి ఉండవు. రోజంతా ఎంత పని చేసినా అలసిపోకుండా ఉంటారు. కీళ్లు, మోకాళ్ళ నొప్పులు ఉన్నవారు డాక్టర్ సలహా మేరకు సైకిల్ను తొక్కడం అలవాటు చేసుకుంటే ఆయా నొప్పుల నుంచి సులభంగా బయటపడవచ్చు. సైకిల్ తొక్కడం వల్ల కీళ్లకు సపోర్ట్ లభిస్తుంది. దీంతో కీళ్లు ఆరోగ్యంగా ఉంటాయి. ఆయా భాగాల్లో ఉండే వాపులు, నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఇక సైక్లింగ్ అనేది గొప్ప కార్డియో వ్యాయామం అని చెప్పవచ్చు. దీనివల్ల గుండెకు చక్కని వ్యాయామం అవుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. సైక్లింగ్ వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది. శరీరంలో రక్త సరఫరా పెరుగుతుంది. గుండె జబ్బులు వచ్చే అవకాశాలు తగ్గుతాయి. రోజూ సైకిల్ను తొక్కితే హై బీపీ తగ్గుతుంది. బీపీ, కొలెస్ట్రాల్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. దీంతో గుండె ఆరోగ్యంగా ఉంటుంది. హార్ట్అటాక్ రాకుండా చూసుకోవచ్చు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.